తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ఇస్కాన్ టెంపుల్ నుంచి ప్రణవానంద ప్రభుజీ ఉన్నారు. ముంబైలోని గోవర్ధన్ ఎకో విలేజ్ ఆశ్రమంలో సేవ చేస్తున్న వారు వివిధ మాధ్యమాల ద్వారా శ్రీకృష్ణ భగవానుడి గురించి, ఆ శ్రీరామచంద్రుడి గురించి ఎన్నో వివరణలు ఇస్తూ ఉన్నారు. ప్రత్యేకించి వారి తత్వం గురించి, వారి లీలల గురించి బోధిస్తూ ఉన్నారు. అవి విని మనలో చాలా మార్పులు చూస్తూ ఉన్నాము. మన జీవితంలో మనం ఎప్పుడూ ఊహించనివి జరగటం కూడా మనం గమనిస్తూ ఉన్నాం. అయితే ఇవాళ ఎన్నో అంశాలపైన వారు మాట్లాడేందుకు మన ముందుకు వచ్చారు. ఏమాత్రం ఆలస్యం చేయకుండా వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ప్రభుజీ హరే కృష్ణ.
హరే కృష్ణ, నమస్కారం అండి.
ఎలా ఉన్నారు ప్రభుజీ?
బాగున్నా.
ప్రభుజీ, ఏంటో ఈ సంవత్సరం అంతా గుడ్ న్యూస్లే వస్తున్నాయి. ఒకటి శ్రీరాముల వారి మందిరం, వారి రామచంద్ర స్వామి వారి పునః ప్రతిష్ఠ జరుగుతోంది. అలాగే ద్వారకని చూసే అవకాశం ఇస్తున్నారు కేంద్ర ప్రభుత్వం వారిని ఒక వార్త చూశాను. ఒక్కసారి ఆ వార్త చదివితే సబ్మరైన్ ద్వారా వెళ్ళి సముద్రంలో మునిగిపోయినటువంటి ఆ ద్వారకని చూసే అవకాశం ఇస్తున్నారు పలానా పలానా డీటెయిల్స్ అన్ని చూసినప్పుడు నాకు వెంటనే గుర్తొచ్చింది మీరే ప్రభుజీ. ఒకసారి అడగాలి ఎలా అనిపిస్తుంది ఏమిటి అనేది. అంటే మీ ద్వారా నేను కృష్ణుడి గురించి చాలా తెలుసుకున్నాను, మీ వీడియోస్ ద్వారా కావచ్చు, మీతో మాట్లాడినప్పుడు కానీ. అలా ఇంకా ఒక్కసారి ఆ శ్రీకృష్ణ భగవానుడు నడయాడిన ఆ ప్రాంతాన్ని చూసే అదృష్టం దక్కుతుందంటే ఏమో ఈ జన్మలో నాకు ఉంటుందో లేదో తెలియదు, కానీ ఆ వార్త విన్నప్పుడు మాత్రం చాలా సంతోషం అనిపించింది. మరి మీకేమనిపించింది ద్వారకని చూసే అవకాశం ఇస్తున్నారంటే?
మాకు కూడా యాక్చువల్గా 2-3 డేస్ ముందు కొంతమంది వీడియో పంపించారనమాట, ఇలా ద్వారక చూపిస్తున్నారు అనే విషయం గురించి. అయితే చాలా సంతోషం అండి. ఎవరైతే కృష్ణుడి గురించి రాముడి గురించి అడుగుతారో వాళ్ళని తీసుకెళ్లాల్సిన ప్రదేశం అనమాట. రాముడి గురించి అడిగిన వాళ్ళందరినీ రామసేతువు తీసుకెళ్ళాలి, కృష్ణుడి గురించి అడిగిన వాళ్ళందరినీ ద్వారకకి తీసుకెళ్ళాలి. కాబట్టి ఏదో అన్ని కల్పన అనే వాళ్ళ యొక్క బ్రెయిన్ ఉందా లేదా అనేది పెద్ద కల్పన అనమాట. వాళ్ళు బ్రెయిన్ ఉంది మాకు అని అనుకునేది వాళ్ళు అనుకుంటున్న కల్పన.
నిజం కాదు అన్న వాళ్ళకి ఒక సొల్యూషన్.
కానీ భగవంతుడు ఉన్నాడు అన్న వాళ్ళకి ప్రతి చోట భగవంతుడు కనిపిస్తాడు. భగవంతుడు లేడు అనే వాళ్ళకి తెలుసా అండి, మూర్ఖులు ఉంటారు కదా, వాళ్ళకి ద్వారకలో మీరు సబ్మరీన్లో కూర్చోబెట్టి కృష్ణుడు చూపించిన ద్వారక చూపించిన వాళ్ళు నమ్మరు. ఎందుకంటే అది మనసుకి సంబంధించిన విషయం.
నిజమే.
ఫేత్, శ్రద్ధ అనేది ఎటువంటిదో తెలుసా అండి, ఇన్వెస్ట్మెంట్ లాంటిది. మీరు ఎంత ఇన్వెస్ట్ చేస్తే అంత రిటర్న్స్ వస్తుంది. మీరు ఏ ఇన్వెస్ట్మెంట్ చేయకుండా నాకు రిటర్న్ కావాలి రిటర్న్ కావాలంటే ఎలా వస్తుందండి? కాబట్టి first you invest faith and then you will get Krishna's mercy. First మనం శ్రద్ధ పెట్టి, అతో శ్రద్ధ, ఫస్ట్ శ్రద్ధ మనం పెడితే అప్పుడు భగవంతుడు ఉన్నాడు అనే స్పృహ ఆయన కలిగిస్తాడు, ఆయన కృప ద్వారా, ఆయన భక్తుల ద్వారా. కానీ మనం అనుకోవచ్చు, ఓ ఈ ద్వారకం చూపిస్తాము, ఇటువంటి వాళ్ళందరినీ నాస్తికులందరినీ మార్చేయచ్చు అని అంటే అది చాలా కష్టం అండి. ఎందుకంటే భగవంతుడు అందరికీ దొరికే తత్వం కాదు. ఆయన చేసిన లీలలు కూడా విశేషమైన లీలలు. ఎవరు ఆయనను తెలుసుకోవాలి అని ఎటువంటి వారు ప్రయత్నించినా సరే మొన్న మా న్యూ ఇయర్ రోజు 31st new year's eve రోజున మా ఆశ్రమంలో ఒక డ్రామా చేశారనమాట.
ఓ.
ఆ డ్రామా అందరూ డివోటీస్ ఫ్రమ్ రష్యా చేశారనమాట. అందులో ఒక దొంగవాడు ఉంటాడు, దొంగతనం చేసేవాడు. అయితే వాడు దొంగతనం చేస్తూ దొంగతనం చేస్తూ ఒక సాధువు దగ్గరికి వస్తాడనమాట దొంగతనం చేయడానికి. అయితే ఆ సాధువు అంటాడు, అయ్యా ఈ చిన్న చిన్న దొంగతనాలు ఏం చేస్తావు, నా దగ్గర ఒకడు ఉన్నాడు, వాడి దగ్గర ప్రపంచంలో ఉండే ధనమంతా ఉంది, వాడిని నువ్వు పట్టుకుంటే నీ లైఫ్ సెటిల్ అయిపోతుంది అని అంటే, ఆ బ్రహ్మాండంగా ఎక్కడుంది ఆ అడ్రస్ చెప్పండి, మాకు అంతే కావాలి, ఇంకేం అవసరం లేదు అని అంటే, ఆయన అలా దొరకడండి, ఆయన ఇక్కడ ఒక అరణ్యం ఉంది, అక్కడ ఫ్లూట్ వాయిస్తూ తిరుగుతూ ఉంటాడు, కానీ ఆయన పొందాలి అంటే కష్టం అని చెప్పే లోపల ఈయన వెళ్ళిపోయాడు అనమాట.
అన్నీ దొరికేస్తాయి.
చాలు చాలు ఇంత చెప్పి ఇంత ఇంత హింట్ ఇచ్చావు నాకు చాలు అని ఎతుకుతూ ఉన్నాడు, ఎతుకుతూ ఉన్నాడు, ఎతుకుతూ ఉన్నాడు.
పూర్తిగా వినలేదు.
15 రోజులైంది, అలిసి కింద పడిపోయాడు. మళ్ళీ ఈ సాధువు అక్కడికి వస్తాడు. వచ్చినప్పుడు ఆయన చెప్తారు, అయ్యా నేను చెప్పేది పూర్తిగా విని కదా నువ్వు పట్టుకునేది అని అంటే, సరే ఇప్పుడు చెప్పు, ఎంత ఎతికినా దొరకట్లేదు అని అంటే, కేవలం వెతకటం కాదు, ఆయనని పిలుస్తూ వెతుకు, ఆయన పేరు కృష్ణ అని అంటే, ఈయన కృష్ణ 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 ప్రొద్దున రాత్రి ప్రొద్దున రాత్రి మొత్తం బృందావనంలో తిరుగుతూ ఉన్నాడు, తిరుగుతూ ఉన్నాడు, తిరుగుతూ ఉన్నాడు, తిరుగుతున్నాడు. అలసిపోయి ఒక దగ్గర కూర్చోగానే ఒక ఆయన వచ్చి, ఏయ్ నా దగ్గర తినడానికి ఉంది ఏదైనా తింటావా అని చేతిలో పెట్టాడు అనమాట. పెట్టాక ఆయన తింటే ఒక అలౌకికమైన అనుభవం ఆయన కలుగుతుంది. చూసేసరికి కృష్ణుడే ఆయన దగ్గరకు వచ్చాడు.
ఓ.
తర్వాత ఎప్పుడైతే ఆయన కౌస్తుమని, ఆయన యొక్క చెవులకు పెట్టుకునే కమ్మలు, ఆయనకు వేసుకునే హారాలు ఇవన్నీ చూస్తూ ఉన్నాడు. కానీ ఆ స్పృహ దొంగకి కలగలేదు.
తెలియట్లేదు.
ఓహో ఈయన నా బెస్ట్ ఫ్రెండ్ అనే స్పృహ కలిగిందనమాట. ఇంకా ఆయనతోటే ఉండిపోయారు. ఆ సాధువు చూసి ఆశ్చర్యపోతారనమాట, చూసావా కృష్ణుడు లేడు, కృష్ణుడినే దొంగతనం చేయడానికి వెళ్ళిన వ్యక్తి కృష్ణ నామ స్మరణతో ఉన్నాడు, ఈ సాధువు చెప్పాడు అని అంటే ఉంటాడు.
ఆయన పొందగలిగారు.
సాధువులు మనల్ని మోసం చెయ్యరు. శాస్త్రం చదువుకున్న సాధువు ఈయన కాబట్టి ఈయన పైన నమ్మకం పెడతాను అని ఎతికాము చూడండి, అలా ఎతుకుతే కృష్ణుడు గోచరిస్తాడు. సమయం పట్టినా కొద్దిగా పడుతుంది, ఎందుకంటే మనం చేసే అదే చెప్పాను కదండి, ఎంత ఇన్వెస్ట్ చేస్తే అంత రిటర్న్ వస్తుంది, ఎంత శ్రద్ధతో ఎంత భక్తితో మనం చేస్తే.
అంత రిటర్న్ వస్తుంది.
కానీ మనం భగవంతుడితో ఏంటంటే కేవలం బిజినెస్ మాత్రమే చేయాలనుకో,
అలాగే మాట్లాడుకో, నాకు ఇది ఇవ్వు స్వామి, నీకు ఇది ఇస్తాను అన్నట్టు మాట్లాడతారు.
భగవంతుని ఏటీఎం మషిన్లా వాడుకుంటున్నా ఒక పని వాళ్ళ, ఏయ్ నువ్వు ఇది చేయి, నువ్వు చేచ్చా వెళ్ళిపో. మన పని వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే ఎలా తీసేస్తామండి, అలా భగవంతుని కూడా ఓయ్ నువ్వు పని చేయట్లేదులే నువ్వు వెళ్ళిపో అలా అని కొంతమంది ఏం చేస్తున్నారు, ఈ దేవుడు కాదు ఈ మతం కాదు నెక్స్ట్ మతానికే మారిపోతున్నారు అనమాట. కాబట్టి మన వాళ్ళకి ఏముందండి, ఎవడు నా పని చేస్తే వాడిని నేను పూజిస్తా. ఇది అన్నిటికంటే దురదృష్టం, అన్నిటికంటే నీచమైన భావన నిజంగా చెప్పాలంటే. ఇంకొక స్ట్రాంగ్గా చెప్తున్నా, ఎందుకంటే కొంతమందికి అర్థం అవ్వాలి అని చెప్తాను. కాబట్టి మన తల్లిదండ్రులను ఎలా అయితే మనం మార్చుకోమో, తల్లిదండ్రులు నీకు వాళ్ళు చేసేది మంచి కాదేమో అని అనిపించవచ్చు, ఎందుకంటే నీకు పరిపక్వత లేదు. కానీ తల్లిదండ్రులు ఎప్పుడు పిల్లలకి మంచే చేస్తారు. కాబట్టి భగవంతుడు ఎప్పుడూ మనకి మంచే చేస్తారు.
చేస్తారు, నిజమే అది.
నీకు తెలియకపోతే అది నీ దురదృష్టం అంతే.
కాబట్టి ద్వారక కృష్ణుడు, మీరు ద్వారక వరకు బృందావనంలో కృష్ణుడు వెళ్ళిన ప్రతి ప్రదేశం ఇప్పటికీ ఉంది.
ఓ
దామోదర్ లీల జరిగిన ప్రదేశం కృష్ణుడు గోవర్ధన నెత్తిన ప్రదేశం, కాళీయుడి పైన ఆయన దుంకిన ఆ చెట్టు ఇంకా మనకి ఇప్పుడు దర్శనమిస్తుంది.
గోవర్ధనం కదా. అవును. ఓ
కాళీయ ఘాట్, చీర్ ఘాట్, వంశీ వట్, ఏది లేదు చెప్పండి కృష్ణుడికి సంబంధించి, ఏది లేదు రాముడికి సంబంధించింది. అయోధ్య లేదా, భద్రాచలం లేదా, నాసిక్ లేదా, హంపి లేదా, రామేశ్వరం లేదా, రామసేతు లేదా, శ్రీలంక లేదా?
ఇన్ని ఉన్నాయి.
ఇన్ని ప్రమాణాలు ఉన్నా సరే మన వాళ్ళకి ఇంకా ఎక్కడున్నాడు దేవుడు ఉన్నాడా లేదా అనే వాడికి ఆ ప్రశ్న వచ్చిన వాడికి దొరకడు.
కానీ ఇంకా చూడాలి ద్వారకా అనుకున్న వాళ్ళకి ఒక మంచి అవకాశం.
మంచి అవకాశం దర్శనం, భగవంతుడి యొక్క ఆ ప్రదేశాలన్నీ కూడా మనం దర్శించటం అనేది చాలా ముఖ్యం అన్నమాట.
ఇప్పటికీ చాలా కుతూహలంగా ఉంటుంది. ఎక్కడో వీడియోస్ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వీళ్ళు వెలికి తీసినవి.
మీకు ఒక విషయం తెలుసా, ఎవరైతే ఆ రీసెర్చ్ చేశారో, మొత్తం ఫస్ట్ టైం ద్వారకని ఎక్స్కవేట్ చేశారో వాళ్ళ డాటర్, నేను స్వయంగా మాట్లాడాను, మా ఆశ్రమానికి వచ్చారు వాళ్ళు.
ఓ సూపర్ అండి.
అయితే వాళ్ళు చెప్పారు ఎలా వాళ్ళ నాన్నగారికి ఆ స్పృహ ఎలాగైనా సరే ఆయన శాస్త్రం పైన ఎంత నమ్మకం అంటే శాస్త్రం చెప్పింది అంటే ఉంటుంది అని ఆయన అందరినీ కన్విన్స్ చేసి లైఫ్ రిస్క్ చేసి ఎక్స్కవేట్ చేశారు.
ఉండి తీరుతుంది.
వాళ్ళ డాటర్ మా ఆశ్రమానికి వచ్చారు, 3 రోజులు ఉన్నారు.
ఓ
I was so happy. మా నాన్నగారికి జరుగుతుండే ఆ అనుభూతులన్నీ, వాళ్ళ నాన్నగారికి ఆ ఎక్స్కవేషన్ టైంలో ఏ అనుభూతులు ఎలా ఎలా కృష్ణుడు గైడ్ చేసి ఇవన్నీ కూడా మళ్ళీ లోక అర్పణ చేసే ఒక విధంగా ఆయనకి అనుగ్రహించారు. ఆ విషయాలన్నీ చెప్తే అసలు hair was standing on the end అంటారు కదా, అలా.
నిజమే, రోమాలు నిక్కబొడుచుకుంటాయి. నిజమే, అప్పుడు అలా జరిగిందా, అలా ఉన్నారా?
కాబట్టి మనకి భగవంతుడు ఉన్నాడు. ఆ భగవంతుడు మనకి నిరూపించుకోవాల్సిన అవసరం లేదండి. భక్తుడు కేవలం భగవంతుడు ఇలా నిరూపిస్తేనే నేను నమ్ముతా అని భక్తుడు అనుకోరు. కానీ ఆ భగవంతుడు లీలలు చేసిన ప్రదేశాలన్నీ కూడా భక్తులకి ఎంతో క్లోజ్ ప్లేసెస్ అన్నమాట. కాబట్టి తప్పకుండా ద్వారకకి వెళ్ళాలి, ద్వారకా దర్శనం చేసుకోవాలి.
చాలా అందమైన నగరం అని అంటారు.
ఓ బ్యూటిఫుల్గా ఉంటారు మా ద్వారకాధీశ్ అయితే.
<laughs>
ఆయనకి ఎప్పుడు కూడా ఒక రాజుని ఎలా ఇది చేస్తారండి అలా ఆయన అలంకరణ, ఆయన నైవేద్యాలు అసలు బ్రహ్మాండంగా ఉంటుంది ద్వారక.
ద్వారకా నగరం అంతా కూడా అంతే అందంగా ఉండేది కదండి. కొన్ని స్టోరీస్ ద్వారా, కొన్ని వీడియోస్ ద్వారానే చూసాం.
చాలా 16,108 మంది భార్యలకి 16,108 బంగారు ప్యాలెసెస్ కృష్ణుడు ఇచ్చాడనమాట.
ఓ
దాంతోపాటు వాళ్ళ పిల్లలు, వాళ్ళ మంత్రులు, వాళ్ళ ప్రజలు ఎంత వైభవంగా ఉండే ఒక్కరోజు రాత్రిలో ద్వారకా నగరాన్ని సృష్టించారు కృష్ణుడు. అది భగవంతుడు అంటే. కాబట్టి ఆ భగవంతుడు ఉన్న ప్రదేశాన్ని మనం చూస్తా అంటే చాలా అద్భుతం. అందరూ కూడా వెళ్ళాలి ద్వారకా నగరాన్ని దర్శనం చేసుకోవాలి. ద్వారకాధీష్ అలానే ఈ సముద్రంలో సబ్మరీన్లో వెళ్ళి దర్శనం చేసుకొని రండి, బ్రహ్మాండంగా ఉంటుంది.
అవకాశం ఉన్నవాళ్ళు హ్యాపీగా వెళ్ళొస్తారు.
తప్పకుండా.
ఈ రకంగానైనా ఇంకొంత బాగా తెలుస్తుంది. అంటే కేవలం కొన్ని కొన్ని పిక్చర్స్ మాత్రమే తెలిసాయండి ఇప్పటిదాకా. ఉన్నాయంటే ఉన్నాయి అని చెప్పి పూర్తిగా తెలుసుకునే అవకాశం అయితే ఇప్పుడు దొరుకుతుందంట. చాలా చక్కగా వివరించారు ప్రభుజీ. నమస్కారం అండి.
హరే కృష్ణ.